Welcome back to our channel. Friends, మనకు DSC ఫలితాలు అలాగే టెట్ పోయి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. దీని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మనకు DSC ఫలితాలు విడుదల చేయాలని డిమాండ్ అంటూ ఒక ఆర్టికల్ అయితే మనం పబ్లిష్ కావడం జరిగింది. ఉపాధ్యాయ ఖాళీల భర్తీకి నిర్వహించినటువంటి DSC పరీక్ష ఫలితాలను వెంటనే విడుదల చేయాలని తెలంగాణ రాష్ట్ర డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు రావుల రామ్మోహన్ రెడ్డి గారు ఒక ప్రకటనలో డిమాండ్ అయితే చేయడం జరిగింది. ఇక త్వరగా నియామక ప్రక్రియ పూర్తి చేసి దసరా సెలవుల అనంతరం కొలువుల్లో చేరేలా చర్యలు చేపట్టాలని కూడా ఆయన కోరడం జరిగిందనమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ టెట్ పై సస్పెన్షన్ అని ఇక్కడ ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. డిసెంబర్లో జీవో ఇచ్చిన సర్కారు జాబ్ క్యాలెండర్లో జనవరి అని ప్రకటన, ప్రభుత్వంలో లోపించిన సమన్వయం అంటూ ఒక న్యూస్ అయితే మనకు ఆర్టికల్ పబ్లిష్ కావడం జరిగింది. టెట్ షెడ్యూల్ విషయంలో స్పష్టత కొరబడింది. ప్రభుత్వమే పరస్పర విరుద్ధమైన ఉత్తర్వులు ఇచ్చింది. ప్రభుత్వంలో సమన్వయం కొరబడింది. టెట్ను ఏటా రెండుసార్లు నిర్వహిస్తామని, జూన్లో ఒకసారి, డిసెంబర్లో మరోసారి నిర్వహిస్తామని విద్యాశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ బుర్రా వెంకటేశం జీవో 18 విడుదల చేశారు. జూలై 5న జీవోను విడుదల చేయగా ఆగస్టు 3న ప్రభుత్వం విడుదల చేసిన జాబ్ క్యాలెండర్లో టెట్ జనవరిలో 2025లో నిర్వహిస్తామని ప్రకటించింది. ఈ ఏడాది నవంబర్లోనే టెట్ నోటిఫికేషన్ విడుదల చేస్తామని చెప్పింది. నెల రోజుల వ్యవధిలోనే డిసెంబర్లో అని, జీవో జనవరిలో అని జాబ్ క్యాలెండర్లో ప్రకటించడంతో సందిగ్ధత నెలకొన్నది. సాక్షాత్తు ప్రభుత్వం విడుదల చేసిన అధికారిక ఉత్తర్వుల్లో పరస్పర విరుద్ధంగా ఉంటే ఎలా అని అసలు అభ్యర్థులు అయితే ప్రశ్నిస్తున్నారు. టెట్ను ఆఫ్లైన్లో నిర్వహించాలని కూడా కోరుతున్నారు. ఇక మనకు నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ DSC results విడుదల చేయాలని మరొక ఆర్టికల్ అయితే మనకు పబ్లిష్ కావడం జరిగింది. ఫైనల్ కీలో తప్పులు సరిచేయాలి, డిఈడి బీఈడి అభ్యర్థుల సంఘం డిమాండ్ అంటూ మరొక న్యూస్ అయితే రావడం జరిగింది. 11,062 టీచర్ పోస్టుల భర్తీకి నిర్వహించిన DSC ఫలితాలను వెంటనే విడుదల చేయాలని బీఈడి డిఎడ్ అభ్యర్థుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు రావుల మోహన్ రెడ్డి డిమాండ్ అయితే చేశారని మనకు ఇక్కడ రావడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వాన్ని కొన్ని సెషన్స్లో ఫైనల్ కీలో వచ్చిన తప్పులు సరిచేసి జనరల్ ర్యాంకింగ్ జాబితా సైతం రిలీజ్ చేయాలని కోరారు. ఇక మరొకటి, DSC ద్వారా నియామకాలు చేపట్టే ఉద్దేశం రాష్ట్ర ప్రభుత్వానికి లేనట్టు ఉందని ఉపాధ్యాయ సంఘాల పోరాట కమిటీ నాయకులు పేర్కొన్నారు. DSC ద్వారా ఖాళీల భర్తీ చేయాల్సిన సమయంలో టీచర్ల సర్దుబాటు ఉత్తర్వులు ఇవ్వడం ఏంటని ప్రశ్నించారు. తరగతికో ఉపాధ్యాయుని నియమించి విద్యార్థులను వారి తల్లిదండ్రులను ప్రభుత్వ పాఠశాలల వైపు ఆకర్షించాల్సింది పోయి అశాస్త్రీయమైన జీవో 25ను అమలు చేయాలని పాఠశాల విద్యా సంచాలకులు కలెక్టర్లను ఆదేశించడం సరికాదన్నారు. ప్రాథమిక పాఠశాలలో 11 మంది విద్యార్థులకు ఇద్దరు ఉపాధ్యాయులు, 60 మంది స్టూడెంట్స్కు సైతం ఇద్దరు టీచర్లను కేటాయించాలని పేర్కొనడం అసంబద్ధమైనదని అన్నారు. ప్రతి ప్రాథమిక పాఠశాలలో 40 మంది విద్యార్థులకు ఇద్దరు, 60 మందికి ముగ్గురు, 20 మంది విద్యార్థులకు ఒక ఉపాధ్యాయుడు చొప్పున కేటాయించాలని డిమాండ్ చేశారు. ప్రతి ప్రాథమిక పాఠశాలకు హెచ్ఎం నియమించి ఉపాధ్యాయులను బోధనేతర పనుల నుంచి మినహాయించాలని కోరారు. ఉన్నత పాఠశాలలో ప్రతి 25 మంది స్టూడెంట్స్కు ఒక సెక్షన్గా పరిగణించి ప్రభుత్వ ఉత్తర్వులు 25ను సవరించాలని డిమాండ్ చేశారు. రేషనలైజేషన్ జీవో 25 నిబంధనలను సైతం మార్చాలని కోరారు. సో ఈ విధంగా మనకు DSCకి సంబంధించి అప్డేట్ అయితే రావడం జరిగింది. సో వీళ్ళు ఇప్పుడు పోస్టింగ్ ఇవ్వాల్సిన సమయంలో ఈ సర్దుబాటు అయితే చేయనున్నారనమాట. దీనిపై పెద్ద దుమారం రేగుతుంది. మరి ప్రభుత్వం ఇలా ఎందుకు చేస్తుంది? అసలు ఇచ్చిన మాటనైతే నిలబెట్టుకునే అవకాశం అయితే మనకు కనిపిస్తలేదు. టెట్ గురించి కూడా మాట తప్పింది, ఇప్పుడు DSC గురించి కూడా మాట తప్పే అవకాశం ఉంది. DSCలో పోస్టులు ఉంటాయా లేదనే అనుమానం కూడా అభ్యర్థులు అయితే వ్యక్తం చేస్తున్నారు.